హే మిన్నలే, హే మిన్నలే.
Hi hello, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను Meesho నుంచి అయితే ఒక రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నాను. అది కూడా వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా చాలా నచ్చింది నాకైతే. సో మరి అది ఎలా ఉందో ఏంటో అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేనైతే కటింగ్ అయితే చేస్తున్నానండి. ఎలా ఉంటుందో ఏంటో అని ఫుల్ ఎగ్జైట్ అనమాట నేనైతే. ఇంకా మొత్తానికైతే కటింగ్ అయితే చేసేసిన, బ్లౌజ్ అయితే బయటకు వచ్చేసింది. వావ్, సూపర్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది రాణి పింక్ అనమాట. నా దగ్గర ఒక చీర ఉంది, దానికి తగ్గట్టు ఈ కలర్ అయితే తీసుకున్నానండి. బార్డర్ అయితే పింక్ అనమాట. సో దీనికైతే ఈ బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందని తీసుకున్నాను అనమాట. సో డిజైన్ అయితే చాలా సాఫ్ట్గా ఎంత బాగుంది కదా. ఇది మొత్తం కూడా మనకు బ్యాక్ అయితే వస్తుందన్నమాట.
ఇది కాటన్ అనమాట, చాలా బాగుంది.
అంటే వీపుకి ఇంకా హ్యాండ్స్ కూడా ఎలా ఉంది మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను.
మనం వేసుకున్నా కూడా మనకి ఎక్కడ కుట్టదు. చాలా అంటే చాలా మెత్తగా ఉంది బ్లౌజ్ కూడా.
ఇంకా క్లాత్ వచ్చేసి మనకి కాటన్.
ఇంకా వర్క్ అయితే చాలా బాగుంది. ఇంకా ఎల్లో కలర్, అలాగే వైట్, ఇంకా గ్రీన్, ఇలా మల్టీ కలర్లో వర్క్ అయితే ఇచ్చిరనమాట. చాలా నచ్చింది నాకైతే. ఇది వచ్చేసి హ్యాండ్కి అనమాట. 2 హ్యాండ్స్ కూడా ఇలాగే ఇచ్చారు. చాలా బాగుంది. సో నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నా, ఎట్లా ఉంటుందో ఏందో అనుకున్నా, కానీ నిజంగా చాలా బాగుంది.
బట్ట కూడా మనకి కాటన్లో ఉందన్నమాట. అసలు ఈ సమ్మర్లో కూడా చాలా మనకు యూస్ఫుల్, ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది వేసుకుంటే. సో లైట్ వెయిట్గా ఇలా వర్క్ బ్లౌజులు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్లో అయితే చాలా పెళ్ళిళ్ళు కూడా ఉంటాయి కదా. సో ఇలాంటి బ్లౌజులు కనుక తీసుకుంటే వర్క్ శారీస్ కానీ, అలాగే ఇంకా లైట్గా బార్డర్ ఉన్న శారీస్కి అయితే చాలా బెటర్ అనిపించింది నాకైతే. సో నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నా. ఒకసారి ఇంకా అది మంచిగా రెడీ అయ్యి చూడాలి ఎలా ఉంటుంది ఏంది అనేది. సో మొత్తానికైతే నాకైతే చాలా బాగా నచ్చింది బ్లౌజ్ అయితే. మన బడ్జెట్లో మనం తీసుకోగలిగే రేట్లో ఉందన్నమాట. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. నాకు వచ్చేసి 245 రూపీస్ అలా పడింది. చాలా చాలా తక్కువ. మనం మార్కెట్లో అయితే తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ రేట్ అయితే పడుతుంది. సో ఆ ఛార్జ్ అన్నీ చూసుకుంటే కనుక ఇలాంటి Meeshoలో తీసుకుంటే మటుకు చాలా బెటర్ అనిపించింది. సో మనం వెళ్ళకున్నా కానీ అవే స్వయంగా మన ఇంటికైతే వస్తాయి. మనం ఫోన్ ద్వారా మనీ చెల్లించినా లేదా వాళ్ళే వచ్చి మనం చెల్లించినా కూడా బెటర్ అనమాట. ఇంకా మొత్తానికైతే బ్లౌజ్ సంగతి అయితే ఇలా ఉందన్నమాట. నాకు ఇది చాలా చాలా నచ్చింది. ఇలాగా నేను ఎప్పుడు తీసుకోలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట. సో మొత్తానికైతే బ్లౌజ్ కలర్ బాగుందా, డిజైన్ బాగుందా, ఏది బాగుందో కామెంట్లో చేయండి. సో వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ఏం కాదు, ఇది కూడా ఒక టైంపాస్ లాగే అనుకోండి, ఓకేనా. సో బ్లౌజ్ అయితే ఇలా ఉందన్నమాట. సో మీకు కూడా కావాలంటే తప్పకుండా Meeshoలో చూడండి, మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. చాలా చాలా రీజనబుల్ రేట్ అనమాట.
చాలా బాగుంటుంది. సో మనకు బాగా నచ్చుతుంది. ఓకేనా? సో వీడియో ఇదేంతేనండి. నచ్చిందా? Thank you. Bye bye to all.